విద్యాశాఖ తీసుకున్నారంటే, లేదు లేదు, విద్య అనేది సమాజానికి ఒక ఫౌండేషన్ లాంటిది, దాన్ని ఇంప్రూవ్ చేయాలి, క్వాలిటీ ఎడ్యుకేషన్ తేవాలని నేను కృతనిశ్చయంతో ఉన్నాను. ఎంత కష్టపడైనా సరే ఈ శాఖని ఒక మోడల్ శాఖ చేయాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే గత ప్రభుత్వం నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ పేరుతో చేసిన అవకతవకలు కానీ లేదంటే అసమర్థ నిర్ణయాల వలన విద్యా వ్యవస్థ మొత్తం నాశనం అయిపోయింది. ఆ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో అంతకుముందున్న మన స్కూల్ సిస్టమ్ అంటే primary school, high school, college, దీన్ని మూడింటిని 6 విభాగాలుగా చేసి స్కూల్స్ అన్నీ మ్యాపింగ్లో అసలు ఏ స్కూల్ ఎక్కడుందో తెలియని పరిస్థితి తీసుకొచ్చారు. దాంతో ఏమైంది, 3వ తరగతి వరకు అంతవరకు ఇంటి పక్కన చదువుకునే పిల్లలు 4-5 కిలోమీటర్లు వెళ్ళాల్సి వచ్చింది. ఆ రకంగా ఇవాళ దాదాపు 2 లక్షల చిల్లరు డ్రాప్అవుట్స్ ఉన్నాయి. అమ్మఒడి ఇచ్చామన్నారు, బ్యాగులు ఇచ్చామన్నారు, లేదంటే ఇంకోటి ఇచ్చామన్నారు, ఇంకోటి ఇచ్చామన్నారు. ఏమి ఇచ్చినా స్కూళ్ళు దూరం అవుతే పిల్లలు స్కూల్కి వెళ్ళరు. దీనివల్ల ప్రైవేటు స్కూల్స్లో అడ్మిషన్ పెరిగింది, ప్రభుత్వం స్కూల్స్లో డ్రాప్అవుట్స్ పెరిగినాయి. 2 లక్షల చిల్లర డ్రాప్అవుట్స్ ఉన్నాయని వాళ్ళ అధికారికంగా లెక్కలు ఉన్నాయి. కాబట్టి దీన్ని మనం అడ్జస్ట్ చేయాలి, దీన్ని బాగు చేయాలి, ఈ విద్యా వ్యవస్థని కొంత ట్రాక్లో పెట్టాలనే ఉద్దేశంతో టీచర్స్ షార్టేజ్ ఒక పక్కన, ఒక పక్కన సర్ప్లస్. చాలామంది గ్రామాల్లో కానీ దీంట్లో కానీ ఏమిటి స్కూళ్ళ పరిస్థితిని అడుగుతుంటే మేము విద్యాశాఖ శాఖలో అడిగాం స్టాటిస్టిక్స్ కావాలని చెప్పి. కొత్త నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ వలన దాదాపు 5,000 స్కూళ్ళు, అంటే అది మూత పడిందా అంటే మూత పడిందని చెప్పలేం, కానీ ఫంక్షనింగ్ అవుతే లేదు. ఎందుకంటే గతంలో ఏదైతే ప్రైమరీ స్కూల్గా ఉందో అందుట్లో 3, 4, 5 తరగతులు తీసేయటం వలన ఆ స్కూల్లో 1, 2 తరగతులు మాత్రమే ఉన్నాయి. కాబట్టి అక్కడ స్ట్రెంగ్త్ లేదు. ఈ 3, 4, 5 తీసుకెళ్ళి పక్కన ఉన్న హై స్కూల్లో కలిపారు. కలపడం వల్ల అక్కడ స్ట్రెంగ్త్ పెరిగింది, అక్కడ టీచర్లు లేరు. కాబట్టి ఈ వ్యవస్థ అంతా కూడా అటు ఇటు చెదిరిపోయి అసలు క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనే పదం వాళ్ళు మర్చిపోయే పరిస్థితికి వచ్చింది. ఏ వ్యవస్థ తప్పుదారి పెట్టినా లేదంటే ఇంకో జరిగినా ఒక సంవత్సరంలోనో 2 సంవత్సరాల్లోనో వ్యవస్థను సరిచేయచ్చు. కానీ విద్యా వ్యవస్థ కానీ తప్పుదారి పెడితే దాన్ని సరిచేయాలంటే ఒక తరం తీసుకుంటుంది. ఇవాళ గత ప్రభుత్వం చేసిన నిర్ణయాల వలన ఇవాళ ఈ ప్రభుత్వం దాన్ని సరిచేయాలంటే ఉపాధ్యాయ సంఘాల సహాయం కూడా అవసరం. అందుకనే విద్యాశాఖ మంత్రి గారు అధికారంలో రాగానే ప్రభుత్వం గ్యారంటీ పెన్షన్ స్కీమ్ జీవోని అబేయన్స్లో పెడతాం. మరుగుదొడ్లు లేదంటే కొన్ని అభ్యంతరకరమైన యాప్లు ఏవవుతుందో గత ప్రభుత్వం ఉపాధ్యాయులతో చేయించిందో ఆ యాప్లను కూడా తీసేయటం జరిగింది. ఈ ప్రభుత్వం ఉద్యోగస్తులకి, ఉపాధ్యాయులకి ఖచ్చితంగా మేము మిమ్మల్ని ఒక గౌరవమైన స్థానంలో పెట్టి మీకు ఇవ్వాల్సిన గౌరవాన్ని మేము ఇస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పింది. అయితే ఇవాళ ఈ గత ప్రభుత్వం చేసిన ఈ జాతీయ విద్య దీని కింద ఏదైతే స్కూల్స్ Adjustment జరిగిందో దానివల్ల ఏమైంది, 5,000 స్కూల్లో టీచర్స్ ఎక్కువ తక్కువ అవడం జరిగింది. 11,000 స్కూల్లో ఏకోపాధ్యాయ స్కూళ్ళు ఉంటారు, అవి వాళ్ళ 11,000 ఉన్నాయి. అంటే 11 + 5,000 16,000 స్కూల్లో వ్యవస్థ మనం ఆశించినట్టుగా లేదు. ఉన్న 46,000 స్కూల్లో, 48,000 స్కూల్లో 16,000 స్కూళ్ళు ఇలా కుంటుతూనో లేకపోతే ఇదే ఉంటే అసలు విద్యా వ్యవస్థకి పునర్జన్మ ఎప్పుడు వస్తుంది? అందుకని ఈ ఉపాధ్యాయ సర్దుబాటు అనే ఒక అంశాన్ని మరి విద్యాశాఖ తెర మీద తీసుకురావడం జరిగింది. అంటే ఎక్కువ ఉన్న చోట అక్కడ టీచర్లను తీసి ఎక్కడైతే లేరో సబ్జెక్ట్ వైజ్గా అక్కడ అడ్జస్ట్ చేయాలని, అలాగే కొన్ని చోట్ల ఏదైతే కంపల్సరీగా ఉండాల్సిన టీచర్స్ లేరు, లాంగ్వేజ్ కానీ మ్యాథ్స్ కానీ ఇంగ్లీష్ కానీ లేని చోట అవసరమైతే బయట నుంచి అన్నా తీసుకుని టీచర్లు కనుక చాలకపోతే విద్యా వాలంటీర్లు కూడా అక్కడ అపాయింట్ చేయండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఈ మధ్యనే చెప్పడం జరిగింది. రెండో అంశం ఏంటంటే పాత ప్రభుత్వం విద్యా వ్యవస్థని ఎంత దారుణంగా నాశనం చేసిందంటే బైజూస్ అనే వ్యవస్థను తీసుకొచ్చి ట్యాబులు కొని అది ఎందుకు పనికి రాకుండా చేసింది. ఆ వ్యవస్థ ఇవాళ కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారు, అయిపోయింది. అలాగే ఎడెక్స్ ఐబీ సిలబస్ అది ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఉంటాయి. ఐబీ సిలబస్తో ఉన్న స్కూళ్ళు హైదరాబాద్ లాంటి మహానగరంలో రెండో మూడో ఉన్నాయి. అది మన హై స్కూల్లో పెట్టమని చెప్పి గత ప్రభుత్వం నిర్దేశించింది. మొత్తం ఇంగ్లీష్ మీడియంలో ఉండాలని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అలాగే సిబిఎస్ సిలబస్ ఉండాలని చెప్పి ఒక 1000 స్కూళ్ళు ప్రయోగాత్మకంగా పెట్టింది. అంటే ఈ ప్రయోగాలతోనే విద్యా వ్యవస్థలో ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినాయి. వాటిని సరిచేయటానికి ఖచ్చితంగా ఉపాధ్యాయ సంఘాలు సహకరించాలని చెప్పి చాలాసార్లు విద్యాశాఖ మంత్రి గారు పదే పదే వాళ్ళని కోరటం జరిగింది. అందుట్లో భాగంగా మొదటి అంశంగా ఈ Adjustment సర్దుబాటు చర్య చేపట్టడం జరిగింది. టాఫెల్ ట్రైనింగ్ని క్యాన్సిల్ చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం మీద కొంత చర్చించి నిర్ణయం తీసుకుంటా అన్నారు. అలాగే ఏదైతే ఈ బైడెక్స్, ఎడెక్స్, ఐబీ సిలబస్ను రద్దు చేయటం ఖచ్చితంగా జరుగుద్ది. సిబిఎస్ను కూడా మరి రద్దు చేసే దిశగా నిర్ణయాలు తీసుకుంటే దానివల్ల వచ్చే మరి ఫలితాలు ఏంటనేది కూడా ఒక ఆలోచన ఉంది. అంటే గత ప్రభుత్వం మన విద్యా వ్యవస్థని డ్యామేజ్ చేయడానికి ఏ నిర్ణయాలు తీసుకున్నారో అవన్నీ కూడా రద్దు చేయాలనే ఉద్దేశం ఈ ప్రభుత్వం ఉంది. ఆఖరిగా అతి ముఖ్యమైన 117 జీవో అంటే ఏదైతే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీకి అనుగుణంగా ఈ రాష్ట్రంలో ఇచ్చిందో ఈ 3, 4, 5 తరగతుల్ని హై స్కూల్ కలపడం, టీచర్లని అడ్జస్ట్ చేయటం, దీనివల్ల విద్యా వ్యవస్థ మొత్తం ఎటు అర్థం కాని పరిస్థితిలో ఉండటం, ఆ జీవో రద్దు చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఆల్రెడీ. అయితే అది కేంద్ర ప్రభుత్వం యొక్క పాలసీతో ముడిపడి ఉంది కాబట్టి విద్యావేత్తలతో, స్టేక్ హోల్డర్తో మాట్లాడి మరి ఈ విద్యా సంవత్సరం రద్దు చేయటమా లేదంటే వచ్చే విద్యా సంవత్సరం నుంచి రద్దు చేయటమా అనేది ప్రభుత్వం చర్చలో ఉంది. రద్దు చేసే నిర్ణయం అయితే ఆల్రెడీ ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఈ విద్యా వ్యవస్థని కొంచెం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా సర్దుబాటు అనే ఒక అంశాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దాని మీద కొన్ని గైడ్లైన్స్ ఇచ్చింది. అయితే ఇక్కడ ఉన్న ఇబ్బంది ఏంటంటే ఈ సర్దుబాటుకి కొన్ని టీచర్ సంఘాలు కొన్ని సలహాలు ఇవ్వడం జరిగింది, కొన్ని టీచర్ సంఘాలు యుద్ధం ప్రకటించడం జరిగింది. కొన్ని సంఘాలు సార్ మీరిచ్చిన ఈ సర్దుబాట్లు గైడ్ లైన్స్లో ఈ అంశాలు మరి మాకు ఇబ్బందిగా ఉంది, మీరు కన్సిడర్ చేయండి అని చెప్పి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం. కొన్ని సంఘాలు అసలు ఇది మీరు చేయటానికి వీల్లేదు, చేస్తే మేము రోడ్డు మీదకి వెళ్తాం, సమ్మె చేస్తాం, మెరుగు సమ్మె చేస్తాం, యుద్ధం చేస్తామని చెప్పి కాగితాలు ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ సీనియర్ లిస్టులు ప్రకటించారో ఆ సీనియర్ లిస్టుల్లో ఉన్న ఏదైనా క్లరికల్ మిస్టేక్లు కానీ లేదంటే ఏదైనా ఎక్కువ తక్కువలు జరిగినా కూడా వాటిని మాడిఫై చేసి అబ్జెక్షన్స్ ఇచ్చే అవకాశం ఇమ్మంటే ఆయన దానికి ఆగస్టు 15 దాకా నేను అవకాశం ఇస్తాను, ఆ లిస్టులో అవసరం అవుతే మేము మారుస్తామని హామీ కూడా ఇచ్చారు. కాబట్టి ఇవాళ జరగవలసిన 12, 13 జరగవలసిన ఈ సర్దుబాటు కార్యక్రమం పూర్తిగా వాయిదా పడింది. ఈరోజు ఏదైతే 3 గంటలకి ఆ లిస్టులు ప్రకటిస్తున్నారో ఆ లిస్టుల్ని ఆ మండలాల్లో ఉన్న ఉపాధ్యాయ సంఘాలు కానీ ఉపాధ్యాయులు కానీ చూసుకుని అందుట్లో ఏదన్నా కరెక్షన్స్ ఉంటే ఆ కరెక్షన్స్ని అక్కడున్న డీడీఓకో లేకపోతే మీ ఎంఈఓకో హెచ్ఎంకో చెప్తే వాటిని వాళ్ళు కరెక్ట్ చేసి మళ్ళీ కమిషనర్ స్కూల్ ఎడ్యుకేషన్ పంపిస్తే రివైజ్డ్ లిస్టులు పంపిస్తామని చెప్పి వాళ్ళు స్పష్టంగా జరిగింది. అవసరమైతే రేపు 17వ తారీఖున కేవలం మండలంలో సర్దుబాటు చేసే ప్రక్రియని మేము చేపడతామని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే గతంలో ఇటువంటి సర్దుబాటు చర్య చేస్తా అన్నప్పుడు కూడా మేము చెప్పాం, సార్ ఇది కొంత ఇబ్బంది ఉంది, మీరు శనివారం ఆదివారం పెట్టారు, మరి దానివల్ల హాలిడేస్ కూడా ఉన్నాయి, దీన్ని వాయిదా వేయమంటే ఆ వాయిదా ఈరోజు జరిగింది. అయితే కొన్ని జిల్లాల్లో మేము అడిగినప్పుడు మండల స్థాయి వరకు అయితే మాకు అభ్యంతరం లేదు, డివిజన్ స్థాయి అంటే మరి మాకు ఛాయిస్ ఇస్తే మేము వెళ్తాం తప్ప మాకు ఎక్కడికో దూరంగా ఒక 100 కిలోమీటర్ల అవతలగా మీరు వెళ్ళమంటే మేము ఇప్పుడు మధ్యలో వెళ్ళలేమని చెప్పి కొంతమంది ఉపాధ్యాయులు కూడా చెప్పడం జరిగింది. అదే విషయాలు ఆయన కూడా చెప్పాం, సెక్రటరీ గారితో కూడా అక్కడే మాట్లాడటం జరిగింది. ఆయన కూడా ఖచ్చితంగా మేమేమి ఉపాధ్యాయుల్ని ఇబ్బంది పెట్టాలనో వాళ్ళని ఏదో కక్ష సాధింపు కానీ గత ప్రభుత్వంలాగా మాకు ఉద్దేశం లేదు, కానీ వీటన్నిటిని మించి ఫ్యూచర్ ఆఫ్ the students, చదువుకున్న పిల్లల భవిష్యత్తు ఏంటి. కొన్ని టీచర్లలో కొన్ని స్కూళ్ళల్లో ఆయన కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చూపించాడు. దాదాపు 100 మంది ఉన్న హై స్కూల్స్లో ఇద్దరే టీచర్లు. వాళ్ళు ఎంతకాలం చెప్తారు, వాళ్ళు సెలవు పెట్టుకోవాలంటే ఆ రోజు పాఠాలు పోయినట్టే. కాబట్టి అక్కడ సబ్జెక్ట్ వైజ్ కనీసం 6 7 ఉండాల్సిన పరిస్థితి. ఎక్కడి నుంచి చేస్తారు 6 7? పక్క నుంచి రావాలా. ట్రాన్స్ఫర్స్ విషయంలో ప్రభుత్వం మరి డిఎస్సి అనౌన్స్ చేశాం కాబట్టి ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేయాలా వద్దనేది ఒక మీమాంసలో ఉంది. అలాగే వీళ్ళకి ప్రమోషన్స్ కూడా అడుగుతున్నారు. కాబట్టి వీటన్నిటిని ఒక విధానపరమైన నిర్ణయం తీసుకోవాలంటే కొంచెం సమయం కావాలనే ఉద్దేశంలో ప్రభుత్వం, ఎందుకంటే గవర్నమెంట్ ఇంకా పూర్తిగా స్టెబిలైజ్ కాల. ఎందుకంటే అధికారుల సహకారం, ఇటు ఆర్థిక పరిస్థితులు, ఇవన్నీ కూడా ప్రభుత్వానికి ఎక్కడ వెసులుబాటు రాలేంతవరకు.
అది కొబ్బరి పొడి కలుపుకో, అడుగున మాడిపోతుంది.
అయినా కూడా ప్రభుత్వం వాళ్ళకు ఎంతవరకు వీలవుతుందో అంతవరకు చేయాలనే ఉద్దేశంతో ఉంది. దాన్ని దయచేసి ఉపాధ్యాయ సంఘాలు కూడా అర్థం చేసుకోవాలని చెప్పి మేము అటు తెలుగుదేశం పార్టీ తరఫున, ఇటు మీ సహచరులుగా గతంలో మనకున్న సహచర్యం వలన మిమ్మల్ని అప్పీల్ చేస్తున్నాం. ఏదన్నా ఉంటే you are free to talk to secretary or commissioner. ఒకవేళ నిజంగా ఒక విధానపరమైన నిర్ణయం తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మంత్రి గారు కూడా దీని మీద ఒక అభిప్రాయంలో ఉన్నారు. నేను మాట్లాడుతాను వాళ్ళతో అని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది.